ఇస్తానన్నది ఇస్తే ఖచ్చితంగా మీకు
రైట్ వెంకటేష్ గారు, ఒక చిన్న అంశం క్లారిఫై చేయండి. ఎన్నికలకు ముందు pawankalyan గారు, జగన్మోహన్ రెడ్డి గారు pawankalyan గారిని అనేక బహిరంగ సభల్లో, ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ కార్యక్రమాల్లో, ప్రజల డబ్బుతో జరిగినటువంటి ప్రభుత్వ కార్యక్రమంలో భార్యల గురించి కార్లను మార్చినట్టు, పెళ్ళాలను మార్చినట్టు నీచాతి నీచంగా మాట్లాడినటువంటి ఆ పెద్ద మనిషి ఈరోజు వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పోటీ చేసిన వాళ్ళ ఒక్కొక్క చరిత్ర బాగోతాలు బట్టబయలవుతూ ఉంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం లేదనే డౌట్ ఈ రాష్ట్ర ప్రజలకు వస్తుంది. అంటే ఆయన ఎంకరేజ్ చేస్తున్నారా? వాళ్ళ పార్టీలో ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురిని పెట్టుకోండి అని ఎంకరేజ్ చేస్తున్నారా ఆయన? ఏంటిది?
సార్ ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు డిప్యూటీ సీఎం గారు గతంలో కనీసం ఎమ్మెల్యే కూడా కాదు ఆయన. ఆయనకున్న అభిమాన గణం, ఆయన చరిత్ర, ఆయన ఉన్న సినిమా చరిత్ర, వాళ్ళ ఫ్యామిలీకి ఉన్న లెగసీ, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా ఆయనకి కానీ ఆయన ఫ్యామిలీకి కానీ గౌరవిస్తారు. రాజకీయంగా వచ్చేటప్పటికి చిరంజీవి గారికే తప్పలేదండి. చిరంజీవి గారే మీడియాలో కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి, చిరంజీవి గారే కోడిగుడ్లు వేయించుకున్న పరిస్థితి. ఆయనతో పోల్చుకుంటే ఈయనేంటండి? ఈరోజు సక్సెస్, ఈరోజు అదే పూర్తిగా చెప్పనివ్వండి.
నేను అడిగిన ప్రశ్నకి మీరు చెప్పే సమాధానానికి ఎక్కడా కూడా మ్యాచ్ అవ్వట్లేదు వెంకటేష్.
Let me
నేను అడిగింది ఏంటి, ఎందుకు ఆయన పార్టీలో పోటీ చేసిన ఎమ్మెల్యేల మీద, ఎంపీ అభ్యర్థుల మీద బహిరంగమైనటువంటి ఆరోపణలు వాళ్ళ కుటుంబ సభ్యులే చేస్తూ ఉంటే ఆయన ఎందుకు చెప్పట్లేదు?
చేయనివ్వండి సార్.
జగన్మోహన్ రెడ్డి గారు స్పందించి ఈ విధమైనటువంటి ఇల్లీగల్ ఎఫ్ఐఆర్లు మన పార్టీ అభ్యర్థులు నడపడం కరెక్ట్ కాదని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వాలా, లేకపోతే వాళ్ళని సస్పెండ్ చేయాలి?
సార్ మీడియా ముఖంగా చెప్పేవి కొన్ని ఉంటాయి, మీడియా ముఖంగా
జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభల్లో మీడియా ముఖంగానే కదా సార్ ఓ పార్టీ అధినేత వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడింది.
ఇప్పుడు ఒక పార్టీ అధినేతగా, అలాగా సార్, ఒక పార్టీ అధినేతగా pawankalyan గారిని విమర్శించాల్సి వస్తే ఇంకా అంతకుమించి ఏం విమర్శిస్తారు మీరు? గతంలో మీరు ఎమ్మెల్యేగా చేశారు, డిప్యూటీ సీఎంగా చేశారు, మీరు అలా ఫెయిల్ అయ్యారు, ఎలా ఫెయిల్ అయ్యారు అని చెప్పడానికి మీకేమీ రాజకీయంగా చరిత్ర ఏం లేదే. మీకున్నది ఫ్యామిలీ చరిత్రే, మీ వ్యక్తిగతమైన చరిత్రే. ఇంకా బియాండ్ అంత మీతోనే ఆగి ఉన్నారు కదా, ఇంకా మీ రిమైనింగ్ ఫ్యామిలీ మెంబర్స్ జోలికి ఏం వెళ్ళలేదు కదా, అంతేనా?
ఓకే.
సో pawankalyan గారి యొక్క ఫెయిల్యూర్ కానీ సక్సెస్ కానీ ఈ 5 years టెన్యూర్లో ఏం చేశారు, ఆయన యొక్క గ్రాఫ్ ఏంటి, డిప్యూటీ సీఎంగా ఆయన తీసుకున్న
సో అలాంటి ఏం లేదు కాబట్టి ఆయన్ని వ్యక్తిగతంగా విమర్శించారని ఒప్పుకుంటున్నారా లేదా?
అంతకు మించి ఏముందండి పవన్ కళ్యాణ్?
వ్యక్తిగత విమర్శలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారని.
అరే నేను ఒప్పుకోనా? అలాగా సార్, నేను ఒప్పుకోలేదు అని అంటే రికార్డు పోతుందా ఏంటి?
రైట్ మళ్ళీ.